జై మున్నూరు కాపు. నా పేరు ఉగ్గే శ్రీనివాస్ పటేల్. నేను తెలంగాణ మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాధర్నా సేన రాష్ట్ర కన్వీనర్ గా ఉన్నాను. ఏదైతే ఫిబ్రవరి పన్నెండవ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులంతా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటి ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి దాదాపు ఇరవై ఎనిమిది రోజులుగా మేము అందరికీ తెలియజేయడంతో అతి పెద్ద సమూహంతో ఆ రోజు ఫిబ్రవరి పన్నెండవ తేదీన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నివాసాన్ని ముట్టడికి వస్తున్న చాలా మంది తెలంగాణ రాష్ట్రం నుంచి వస్తున్న కుల సోదరులను రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మొదలు పెడితే మళ్ళీ సాయంత్రం ఆరు గంటల వరకు అరెస్ట్ల పర్వం కొనసాగుతూనే ఉంది. ఎక్కడైతే ఉద్యమానికి రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడికి వస్తున్న మున్నూరు కాపు సోదరులను పనిచేస్తున్న దగ్గరికి వెళ్ళి ఆ వాళ్ళ పని దగ్గరికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం, కంపెనీలలోకి వెళ్ళి అరెస్ట్ చేయడం, షాపులలోకి వెళ్ళి అరెస్టులు చేయడం, అక్కడ పెద్దవాళ్ళు ఎవరు లేకపోతే కొడుకులను అరెస్ట్ చేయడం, తల్లిదండ్రుల తండ్రిని అరెస్ట్ చేయడం, ఇట్లా అనేక అరెస్టులతోటి ఆ రోజు మాతో వచ్చే వెనక వచ్చే కార్లను కూడా మరి ఏ రకంగా పట్టుకున్నారో మాకు తెలియట్లేదు. కానీ మా వెనక వచ్చిన కార్ని కూడా వాళ్ళు ట్యాప్ చేసి పట్టుకురా ఏందో అర్థం కాలేదు. ఆ రోజు ఎక్కడికక్కడ రోడ్ల మీద కూడా జనాలను పట్టుకుని ఆ రోజు ఫిబ్రవరి పన్నెండవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో ఒక బగ్గుమని ఒక ఉద్యమాల జ్వాల మున్నూరు కాపు ఉద్యమం పెద్ద ఎత్తున జరిగింది. మున్నూరు కాపు కుల జనాభాలో మన శాతం తగ్గించి మూడు శాతమే తగ్గించి మూడు శాతమే రాసి మిగిలిన మన పది పదమూడు శాతాన్ని మనల్ని తక్కువ చూపించడంతో ఆ ఉద్యమాన్ని చేయాలి, ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి ఐదు వేల కోట్ల నిధులతోటి, పేరు చివరిన మున్నూరు లేకపోతే పటేల్ అని గెజిట్ చేయాలి ప్రభుత్వమే, కాచిగూడ విద్యార్థి వసతి గృహాన్ని ఎండోన్మెంట్ బోర్డు పరిధి నుంచి తీయాలని చెప్పేసి అనేక సమస్యల పైన ఆ రోజు ఉద్యమం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా పెద్ద ఎత్తున రాత్రి అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట రెండు గంటల సమయంలో అందరింటికి రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో, జిల్లాల అధ్యక్షులు, గ్రామ మండలాల్లో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఆ రోజు రేవంత్ రెడ్డి ఇంటికి రానియకుండా చేశారు. అయినా కూడా పెద్దమ్మ టెంపుల్ దగ్గర నుంచి, జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ దగ్గర నుంచి రేవంత్ రెడ్డి నివాసానికి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. నాతో వచ్చిన సుమారు ముప్పై మందిని జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి కాడ అరెస్ట్ చేయడం, అక్కడి నుంచి తప్పించుకొని మేము రేవంత్ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున పోలీసులను మోహరించి అక్కడ మనల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా ఆ రోజు ఎన్ని అరెస్టులు చేసినా కూడా ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటి ముట్టడిని దిగ్విజయంగా సక్సెస్ చేయడం, ఆ రోజు ఇంత పెద్ద ఎత్తున పోలీసులను మా దగ్గర ఎందుకు భద్రతగా పెట్టారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అనడం, ఆ పోలీసులు అంతా కూడా చెప్పి సార్ ఇట్లా మున్నూరు కాపులు పెద్ద ఎత్తున ముట్టడికి వస్తున్నారు సార్, వాళ్ళ డిమాండ్స్ కోసం అని చెప్తే ఆ పేపర్ కూడా తీసుకొని ఆయన వెళ్ళడం జరిగింది. మన ఉద్యమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు కూడా తెలిసింది. ఎందుకంటే మనం ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా, మనం మనం ఎన్ని పెట్టుకున్నా కూడా మనకే తెలుస్తుంది. అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు. మేమేం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా సమస్యలు కుల సమస్యలు కూడా తెలియజేయాలని చెప్పేసి ఈ పోరాటం జరిగింది. గతంలో కూడా ప్రగతి భవన్ అసెంబ్లీ మన ఇంద్రపార్క్ దగ్గర ధర్నాలు, కలెక్టరేట్ ముట్టడులు, బహిరంగ సభలు అడ్డుకోవడం, ప్రజాభవన్లో వినతి పత్రాలు ఇవ్వడం, ప్రతి ఎమ్మెల్యేలకు కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం, అనేక ఉద్యమాలు చేసి చివరికి ఆ రకంగా చేయడం జరిగింది. ఇక కూడా ఇక ముందట కూడా పెద్ద ఉద్యమంతో ముందుకు వస్తాం, తొందరలో కార్యాచరణ ప్రకటిస్తాం. ఇది కేవలం కృతజ్ఞతగా సభగా మీకు అందరికీ ఏ ఆ రోజు అరెస్ట్ అయిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయడానికే నేను ఈ రోజు మాట్లాడతాను. మళ్ళీ ఒక రెండు రోజులలో మీకు ఆ ఏదైతే నెక్స్ట్ ప్రోగ్రామ్ పెద్ద ఎత్తున చేయబోతున్నామో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమ జ్వాల రేకెత్తించే విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ ఒకసారి చెప్తాను. ఆ రోజు మొత్తం తెలంగాణ జిల్లాలలో అరెస్ట్ అయిన వాళ్ళు కీసర కీసర మండలం మొత్తం వారిని అరెస్ట్ చేయడం జరిగింది. సూర్యాపేట్ చైర్మన్ ని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత పేట్ బషీరాబాద్ లో మన మండల అధ్యక్షుడిని, నియోజకవర్గ అధ్యక్షులను, అలాగే జిల్లా అధ్యక్షులను అరెస్ట్ చేయడం జరిగింది పేట్ బషీరాబాద్ లో. పాలకుర్తిలో వస్తుండగా మార్గం మధ్యలో వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే చండూరులో పోలీస్ స్టేషన్ లో వీళ్ళను వెళ్తుండగా హైదరాబాద్కు వస్తుండగా అరెస్ట్ చేయడం జరిగింది. నాగర్ కర్నూల్లో వాళ్ళని ముందస్తు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. కే సముద్రంలో పెద్ద ఎత్తున వస్తారని చెప్పేసి పోలీసులు మొత్తం కూడా మోహరించి ఆ రోజు కే సముద్ర కే సముద్ర హుస్నాబాద్ లో హుస్నాబాద్ లో వీరిని పెద్ద ఎత్తున అడ్డుకోవడం జరిగింది. తర్వాత కీసర మండల అధ్యక్షుడిని, వాళ్ళకి సంబంధించిన కార్యవర్గ సభ్యుల్ని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. మేడిపల్లి పిర్జాది కూడా మేడిపల్లి ఉప్పల్ దగ్గర కూడా వీళ్ళందరినీ అరెస్ట్ చేసి పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి అక్కడ తరలించడం జరిగింది. కామారెడ్డి జిల్లా అధ్యక్షుడిని వారికి సంబంధించిన నాయకులు హైదరాబాద్కు వస్తుండగా వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మేం టీమ్ గా వస్తున్న బిచ్కుంద నుంచి సుమారు ఏడు ఎనిమిది బండ్లు రావాల్సిందే. ఆ రోజు వీళ్ళని అరెస్ట్ చేసి అక్కడ నిర్వీర్యం చేయాలని వాళ్ళని పట్టుకున్నారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లో వీరందరినీ పెద్ద సమూహంతో అరెస్ట్ చేయడం జరిగింది. కే సముద్రంలో జిల్లా అధ్యక్షునితో పాటు వారందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కూడా కే సముద్రంది. బాచుపల్లిలో మన చంద్రగిరి వారిని వారి టీంని అరెస్ట్ చేయడం జరిగింది. జడ్చర్లలో మన మండల అధ్యక్షుడు వాళ్ళ టీంని అరెస్ట్ చేయడం జరిగింది, జడ్చర్ల మండల అధ్యక్షుడు. అలాగే బోయిన్పల్లి మహేష్ వారి టీంని మార్గం మధ్యలో, మా వెనుక వస్తున్న మార్గం మధ్యలో వారి కార్ని అరెస్ట్ చేసి అక్కడ ఉన్న వాళ్ళని కూడా తీసుకెళ్లడం జరిగింది. ఖమ్మంలో చైర్మన్ ని ఖమ్మంలో వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత జిల్లా అధ్యక్షుడు మహబూబ్ నగర్ లో వీరిని అరెస్ట్ చేయడం జరిగింది.
జడ్చర్లలో వీళ్ళ టీంని పెద్ద ఎత్తున అరెస్ట్ చేయడం జరిగింది. జగద్గిరి గుట్టలో ముందస్తు అరెస్టుగా వీరిని కంపెనీ దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి ఆ రోజు నిర్బంధించారు. ఆ రోజు ప్రోగ్రామ్ కి రావడంతో జీడిమెట్లలో వీరందరినీ పెద్ద ఎత్తున రెండవ ఇది రెండవ పేపర్ ఇది వీరిని పెద్ద ఎత్తున వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. రాజంపేట నుంచి ఎంపీటీసీ వారు వస్తుంటే రాత్రి పన్నెండు గంటలకు అర్ధరాత్రి సమయంలో అరెస్ట్ చేశారు. పేట్ బషీరాబాద్ లో మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిని, నియోజకవర్గ ఉపాధ్యక్షుడిని, యువక మండలి అధ్యక్షుడిని అరెస్ట్ చేయడం జరిగింది. దామర్చర్లలో వీరిని ఎంపీటీసీ సర్పంచ్ వారిని అరెస్ట్ చేయడం జరిగింది. మహబూబాబాద్ లో వీళ్ళు ఉద్యమకారులు.